Welcome to J P News.
Venkatagiri M L A Kurugondla Ramakrishna స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ రైతులను ఉద్దేశించి మాట్లాడారు. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని కురుగొండ్ల తెలిపారు. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా నేడు రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో ప్రారంభించారని పేర్కొన్నారు. రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని తెలియజేశారు. మొదటి విడతలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో రైతుకు ఏడు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. ఇందులో రాష్ట్ర వాటా ఒక్కో రైతుకు ఐదు వేల రూపాయలు, కేంద్రం ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుందన్నారు. ఒక్కో రైతు కుటుంబానికి కేంద్రం సాయంతో కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వం రైతులను విస్మరించిందని విమర్శించారు. రైతులకు టీడీపీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో B J P Venkatagiri incharge S S R Naidu, A M C chairman Munugoti Viswanatham, M P P Tanuja Reddy, మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, అవ్వారు సత్యనారాయణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏనండి సెలవు అయినా మా అటు జరుపుకోండి అమ్మా, కొద్దిగా వెనక్కి జరుపుకోండి, వెనక్కి జరుపు.
నీ మద్యపానము, నీ దొంగ పాలన ఏ వంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి.
Sir, Venkatagiri నియోజక, please come on to the dais, sir.
చెప్పిన దాన్ని తూచా తప్పకుండా ఆయన ఈ రైతులకి ఈ రుణం ఇవ్వడం అనేది, కాబట్టి మనందరం కూడా ఇటువంటివన్నీ ఆలోచించాలి. చెప్పిన ఆరు ఆరు పథకాల్లో ఇప్పటికే దీంతో పాటు నాలుగు ఇచ్చినట్టుగా.
అదేవిధంగా మనకి డిస్టిలరీ ద్వారా వచ్చే ఆదాయం కానీ, వాళ్ళు సొంతంగా మద్యం ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు. వాళ్ళకి స్టాయిడ్స్ అన్ని కూడా దాంట్లో కలిపి ఏ అయితే ఏ తాగకూడదో అన్ని కూడా తాపి మన భారత మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జనాల యొక్క ఆరోగ్యాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరొకసారి మీరు అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి విముక్తి కలిగి ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్లో సుభిక్షంగా మనం అందరం కూడా బాగుపడతామని దానికి ఏమంటే సందేహం లేదు. కాబట్టి అన్ని కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు అనేక కార్యక్రమాలు మనకు ముందున్నాయి. మీకు చాలా కార్యక్రమాలు తెలియదు. అందులో మనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొన్ని పథకాలు మాత్రమే అధికారులు చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో చాలా పథకాలు ఉన్నాయి. అవి ఎవరు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్లు కావచ్చు, అదేవిధంగా మనకి వెటర్నరీ సంబంధించిన కావచ్చు, ఎవరికి ఎక్కడా కూడా చెప్పే పరిస్థితిలో లేదు. నేను చాలా మందిని అడిగా, ఏమయ్యా కేంద్ర ప్రభుత్వం పథకాలు ఏ కార్యక్రమంలో మీరు చెప్పడం లేదు, అంత ఉపయోగించుకుంటే బాగుపడతారు కదంటే, సార్ కేంద్రం ఏమన్నా మాట్లాడితే ఎమ్మెల్యేలు ఏమైనా బాధపడతారేమో అని చెప్పి మేము చెప్పడం లేదు సార్ అని చెప్పేటువంటి పరిస్థితి ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీ అందరూ గుర్తు చేస్తాం. ఇంప్లిమెంట్ చేశాం. ఇప్పుడున్నటువంటి చాలా మంది వైసీపీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తల నాయకులు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు కావచ్చు, చాలా మందికి తెలుసు. వాటిల్లో ప్రధానమైనటువంటిది ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన వెంకటగిరి నియోజకవర్గం అని మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది సామాన్య విషయం కాదు. దాంట్లో ఒకటి ఇమిడి ఉన్నది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి దాదాపు పదిహేను వేల ఓట్ల పైన వచ్చాయంటే ఆ ఓట్లన్నీ కూడా ఇమిడి ఉన్నాయని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తానని సోదర సోదరులారా.
పది టెన్ ట్వంటీ వడ్లు ఇక్కడ కొనుగోలు చేయడం లేదన్నారు. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి, అదే ఎక్కువగా ఇక్కడ వేస్తారు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి తెలుగుదేశం పార్టీ కాబట్టి రైతులకు అండగా ఉంటుంది, అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో చూశారు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, ఎలాంటి రైతులకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మాటలు చెప్పారు కానీ ఎక్కడ కూడా రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి ఏమైతే రైతులకు చెప్పామో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే వాళ్ళ అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు జమ అయింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఏడు వేల రూపాయలు ఈ రోజే రైతు ఖాతాల్లో పడ్డాయి. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి రైతులకి ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు జమ కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడే అయింది. ఎందుకంటే చెప్పిన టయానికి ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో నుంచి బ్యాంకులో నుంచి వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో జమపరచడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్తాడో అవన్నీ తూచా తప్పకుండా చేస్తాం. వాళ్ళు ఏదో గాలి మాటలు చెప్పేదో గాలి చేస్తా చేసేదో కాదు, వాళ్ళు అలాంటి వాటికి అలవాటు పడ్డారు. గతంలో కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. మనం అలాంటి పనులు చేయడం లేదు. చెప్పిన మాట తూ గతంలో చూశారు, ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఏడు వేల ఐదు వందలతోనే క్లోజ్ చేశాడు. అట్లా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు ఈరోజు రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు పడతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వాన్ని రెండు వేలు. అంటే కేంద్రం టోటల్గా ఇచ్చేది మనకి ఆరు వేలు. పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమే చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏములా. అదేవిధంగా ఎరువులు కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రైతుల సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
కొద్దిగా చూడండి సార్.
నాకు జీలగే కావాలి, జనుమే కావాలి అంటే డిమాండ్ ఉన్నప్పుడు కొత్త రకాన్ని కూడా ట్రై చేయాలి. ఇవి మనం ఎన్ని కావాల్సిన సప్లై చేయడానికి వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది కాబట్టి మాకు జీలగే కావాలని మా రైతు సేవా కేంద్రాల్లో ఇబ్బంది పెట్టకుండా.